వినుకొండ పట్టణంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పీఎస్సీ మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వారితో పాటు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
మహానుభావుడు అబ్దుల్ కలాం గారు పుట్టినరోజు సందర్భంగా మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మరి ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు, అదేవిధంగా మహ మహిళలు, మరి సోదరిమణులు అందరూ కూడా మరి ఈ వేడుకల్లో పాల్గొని ఘనంగా ఆయన జయంతిని జరుపుకుంటున్నానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి ఈరోజు వాస్తవంగా అలాంటి మహానుభావులు అలాంటి ఎంతో భారతదేశానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చారు కాబట్టి ఈరోజు భారతదేశం మంచి ఉన్నత స్థాయికి ఎదగలిగిందంటే ఇలాంటి వాళ్ళ వాళ్ళ చేసినటువంటి సేవలని మరొకసారి వారిని గుర్తు చేసుకుంటూ మరి మన మనస్ఫూర్తిగా ఇక్కడికి ఈ జయంతి సందర్భంగా వచ్చినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.